మోకాళ్లలో గుజ్జును పెంచి నొప్పిని తగ్గించి సర్జరీని దూరం చేసే ఫ్రీడమ్ వాక్.
అమ్మో అమ్మో, చెరువులో శవం ఎవరో చంపేసి చెరువులో పడేశారు. చుట్టుపక్కల వారు చూసి భయాందోళనకు గురయ్యారు. బహిరంగంగా ఎవరిదైనా డెడ్ బాడీ కనిపిస్తే ఎవరైనా ఏం చేస్తారు? పోలీసులకు ఫోన్ కొడతారు. ఇక్కడ అదే జరిగింది. పోలీసులు వన్ జీరో ఎయిట్ సిబ్బంది హుటాహుటిన అక్కడకు చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. శవాన్ని బయటకు తీసేందుకు పోలీసులు రంగంలోకి దిగారు. చేయి పట్టుకుని బయటకు లాగారు. ఇంతలో హఠాత్తుగా ఆ మనిషి లెగిశాడు. ఏందిదే, నేనెప్పుడు చూడలే అంటూ అందరూ హడలిపోయారు. ఈ డీటెయిల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అదే హనుమకొండ రెండో డివిజన్ రెడ్డిపురం కోవెలకుంటలో ఓ గుర్తు తెలియని వ్యక్తి సోమవారం ఉదయం ఏడు గంటల నుంచి పన్నెండు గంటల వరకు నీటిలోనే పడి ఉన్నాడు. అది గమనించిన స్థానికులు కేయూ పోలీసులకు వన్ జీరో ఎయిట్ సిబ్బందికి సమాచారం ఇచ్చాడు. ఘటనా స్థలానికి చేరుకున్న వన్ జీరో ఎయిట్ సిబ్బంది పోలీసులు ఒకరి చేత్తో మరొకరు పట్టుకొని బయటకి తీసే ప్రయత్నం చేశారు. ఇంతలో ఆ వ్యక్తి పైకి లెగిశాడు. ఏమైంది సార్ అని పోలీసులను అడిగాడు. ఓర్ నువ్వు బతికే ఉన్నావా అంటూ ప్రశ్నించారు. అదేంటి సార్, చల్లగా ఉంటుందని ఇలా పడుకున్నాను అన్నాడు. నువ్వు పడుకోవడానికి ఈ చెరువే దొరికిందా, హడలిపోయాం కదరా అంటూ ఊపిరి పీల్చుకున్నారు. అయితే అతను నెల్లూరు జిల్లా కావలికి చెందిన వ్యక్తి. పోలీసులు అతన్ని పోలీస్ స్టేషన్ కు తీసుకెళ్లి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు.
ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చాను సార్. పనికి పోయి ఓడిపోయి వచ్చిన గెలవలేక
ఆ? ఏమంటావు?
ఏం చేసావు?
పది రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గనేట్ రాయి రాయి రాయకట్టుడు
ఆ. గ్రానైట్ గ్రానైట్ రాయ్, ఆ, గ్రానైట్ రాయ్, ఆ.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ పొద్దున ఏడు నుంచి సాయంత్రం ఏడు దాకా ఇవి చేస్తారు సార్.
ఉమ్. ఉమ్. పన్నెండు గంటలు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు నీకోసం వన్ జీరో ఎయిట్ పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. నువ్వు చనిపోయినా అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం.
ఏడ చేస్తావు పని నువ్వు?
కాజీపేటలో సార్.
కాలి పని ఇక్కడ దాకా ఎట్లా వచ్చినావు?
ఎవరి దగ్గర? ఎవరి దగ్గర?
ఎవడో లేదు సార్, అడ్డమైందే తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని, వచ్చాడు డబ్బులు.
అంతేనా? ఉమ్.
సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క యాభై రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట వెళ్ళిపోతాను సార్.
ఆ, చెప్పు. కంపల్సరీ చేద్దాం చేద్దాం కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి లోపలికి?
ఎక్కడికి నేను దారి పాప నేను పట్టుకున్నాను సార్.
అంతేనా?
ఏదో పట్టుకున్నావు? అది రాయం పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావు?
రాయని పట్టుకున్నా.
అయితే అన్న మా వాళ్ళు చచ్చిపోయినారు, అందుకని నేను.
ఏ రాయి పట్టుకున్నావురా భయ్? మేడం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.